Guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు సగ్గుబియ్యంతో అలాగే సేమియాలు వేసి పాయసం చేశానండి. సూపర్ సూపర్ టేస్టీగా వచ్చింది. దాన్ని చేసుకునే ప్రాసెస్ ఏంటో, విధానం ఏంటో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను పాలు తీసుకున్నానండి. లీటర్ పాలు తీసుకున్నాను. చిక్కటి పాలు, ప్యాకెట్ పాలే అండి. ఇప్పుడు వీటిని మనం చక్కగా మరగపెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవి మరిగేలోపు మనం సగ్గుబియ్యం తీసుకుందామండి. కొన్ని సగ్గుబియ్యము తీసుకొని ముందుగా కడిగి క్లీన్ చేసేసి కొన్ని వాటర్ వేసేసి నానపెట్టేసుకుందాము. ఒక 10 మినిట్స్ అయితే మనకి సగ్గుబియ్యం నానిపోతాయి. ఇదిగోండి, పాలు కూడా మనకి కాగిపోయాయి. ఇప్పుడు ఇది విలాచి అండి. విలాచి పొడి చేసుకోవడానికి నేను ఒక టిప్ చూపిస్తున్నాను చూడండి, మీకు ఉపయోగపడితే వాడుకోండి. ఇది మనం విలాచి ఇలా వేసుకున్న తర్వాత మనకి మెత్తగా క్రష్ అవ్వదండి. విలాచి ఓన్గా పడితే ఇలాగా కొంచెం షుగర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా పొడి అయిపోతుంది. ఒకవేళ మీకు ఉపయోగపడితే ఇది యూస్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ మనకి సేమియాలండి. ఇప్పుడు నేను సేమియాలు ఒక కప్ తీసుకున్నాను. అలాగే కిస్మిస్ అండి, కిస్మిస్, అలాగే జీడిపప్పు, తర్వాత సగ్గుబియ్యం మనం ముందుగా కడిగి నానబెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఒక మందపాటి బండి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకున్నాను. మొన్న రెడీ చేసిన నెయ్యి అండి ఇది, చాలా బాగా వచ్చింది. తర్వాత నేను ఇప్పుడు ఈ నెయ్యిలో కొన్ని జీడిపప్పులు ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. జీడిపప్పులు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనము ఇప్పుడు కిస్మిస్ యాడ్ చేసుకుందాము. కిస్మిస్ యాడ్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు రెండింటిని కలిపి ఫ్రై చేసుకుందాం. ముందు జీడిపప్పు వేసుకోండి, తర్వాత కిస్మిస్లు వేసుకోండి. రెండు ఒక్కసారి వేసుకుంటే మాడిపోతాయి, అందుకనేసి నేను కొంచెం గ్యాప్ ఇచ్చి కిస్మిస్ యాడ్ చేశాను. ఇలాగ ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఆ తర్వాత మనం ఇప్పుడు ఇందులో సేమియా యాడ్ చేసుకుందాము చూడండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ప్యాన్లో ఇప్పుడు మనం సేమియాలు యాడ్ చేసుకుందామండి. చూడండి, మంటని స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనం స్లోగా ఫ్రై చేసుకుందాము. మంట హై పెట్టి మనము ఫ్రై చేస్తే సేమియాలు అనేవి మాడిపోతాయి, కలర్ చేంజ్ అవుతాయండి. అందుకోసం అనేసి జస్ట్ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. ఇదిగోండి, మనకి సేమియాలు ఇలాగా ఫ్రై అవుతే చాలు. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు తీసేసుకొని ఇదే ప్యాన్లో మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకుందామండి. ఎందుకు అనంటే ఇప్పుడు వాటరు మనకి బాయిల్ అయ్యేటప్పుడు ఈ సేమియాలు అనేది అందులో యాడ్ చేసుకుందాము. అంటే నీళ్ళు అనేది మరిగేటప్పుడు మనము సేమియాలు ఇందులో యాడ్ చేసుకొని ముందుగా మనము ఒక 50% మనము ఉడకపెట్టుకోవాలి సేమియాలని. ఎందుకు అనంటే పాలు అనేది మనము వేసినప్పుడు పాలు అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోదు. మనకి నీళ్ళల్లోనే మనకి సేమియాలు ఉడికిపోతాయి కాబట్టి పాలని ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు. అప్పుడు మనకి సేమియాలు అనేవి ఉడికిపోయిన తర్వాత చల్లబడినా కూడా గట్టి పడదనమాట. మనకి ఎప్పుడు కూడా సేమియా అనేది చల్లబడుతున్న కొద్దీ గట్టిగా అవుతుంది, ముద్దలాగా అయిపోతుంది సేమియా. అలా అవ్వకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ మనం వాటర్లో ఇలాగా సేమియాలు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇది ఒక 50% మనకి ఉడికిన తర్వాత పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే బాగుంటుందండి. మనకి సేమియా చల్లపడిన తర్వాత కూడా ఇదిగోండి ఇలాగా 50% మనకి ఉడికిపోతే చాలు. ఇప్పుడు మనం పాలని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇలా ఏంటంటే మనకి సేమియా చల్లబడిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి నేను ఇప్పుడు చిక్కటి పాలు ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం కూడా వాటర్ వేయలేదండి నేను పాలల్లో. ఇప్పుడు మనకి పాలల్లో చక్కగా సేమియా అనేది ఆల్రెడీ 50% ఉడికిపోయింది కాబట్టి ఇంకొక 20% అయితే మనకి సరిపోతుంది సేమియా అనేది. ఇదిగో పాలల్లో మనకి మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం సగ్గుబియ్యం యాడ్ చేసుకుందాం ఇందులో. ఇదిగోండి మనకి సగ్గుబియ్యం కూడా నానిపోయాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మనము ఈ సేమియాలో యాడ్ చేసుకుందాము. ఇలాగా మనము ఒక 10 నిమిషాలు మనం వదిలేస్తే చక్కగా ఉడికిపోతాయి. చూడండి, స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి, హై ఫ్లేమ్లో చేయొద్దు, స్లో ఫ్లేమ్లోనే చేసుకుందాము. ఆ తర్వాత ఇందులో మనము షుగర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుందాము. మీ దగ్గర వీలుంటే షుగర్ పొడి వేసుకోండి. షుగర్ని పొడి చేసి కూడా వేసుకోవచ్చు. షుగర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే షుగర్ పొడి అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఇలాచి పొడి అండి. ఇందాక మనము ఇలాచి పొడి చేసి పెట్టేసుకున్నాం కదా, ఇలాచి పొడి కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇదిగోండి ఒక స్పూన్ వేసుకున్నాను నేను ఇలాచి పొడి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్ అలాగే జీడిపప్పు యాడ్ చేసి ఫ్రై చేసినవి ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకున్నాను నేను. ఇంకా మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి.
ఇప్పుడు ఇలాగా మనం కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనకి చక్కగా సేమియా రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. చాలా చాలా బాగా టేస్టీగా వచ్చాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నాకు చల్లబడిన తర్వాత కూడా గట్టి పడలేదండి సేమియా. ఇదిగోండి, నేను రెడీ చేసేసాను. కప్లోకి పిల్లలకి వేసి ఇచ్చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you అండి, thank you so much. అలాగే ప్లీజ్ అండి, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ ఇవ్వండి, మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much అండి. బాయ్.